పాలకూరలో టమాటాలు వేసి కూర చేయకూడదు, అలా తినడం వలన కిడ్నీలలో స్టోన్స్ వస్తాయి అన్న విషయం అందరికీ తెలిసిందే కదా. సో అందుకని మనం అలా చేయకుండా శనగపప్పు పాలకూర కర్రీని అయితే ట్రై చేద్దాము. సో ఈ recipe ఇలాంటి కర్రీ చేయడం అందరికీ తెలిసిందే, కానీ తెలియని వారి కోసం అండి. మనము శనగపప్పుని ఒక త్రీ అవర్స్ బాగా నానబెట్టుకోవాలి. నానబెట్టే అంత టైం లేదనుకుంటే, త్రీ అవర్స్ అంత టైం లేదనుకుంటే జస్ట్ వేడి నీళ్ళలో వేసి ఒక వన్ అవర్ ఉంచినా చాలు, లేదంటే కుక్కర్లో వేసేసుకోండి, తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు బాగా సన్నగా తరిమిన పాలకూరనైతే తీసుకోవాలి. ఇప్పుడు అన్ని కర్రీలు చేసే విధంగానేనండి, ఏ మాత్రం చేంజ్ లేదన్ము. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ అండ్ అలాగే పచ్చిమిర్చి వేసుకోండి. సో ఇది స్టీల్ గిన్నె కదా, స్టీల్ గిన్నెలో కుక్ చేస్తున్నారు కనుక తొందరగా మాడుతుందండి. మనం అక్కడే ఉండి తరచూ కలబెడుతూనే ఉండాలి. సో స్టీల్ గిన్నెలో మనం కర్రీస్ చేయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ స్టీల్వే ప్రిఫర్ చేయడం మంచిది. ఇత్తడి గిన్నెల కంటే స్టీల్వి చాలా బెటర్ అనమాట. అండ్ ఎప్పుడు అవి మగ్గిన తర్వాత జీలకర్ర అలాగే పసుపు మనం యాజ్ it is మనం రోజు నిత్యం కర్రీలు ఎలా చేసుకుంటామో అదే విధంగా తాలింపు అయితే వేసుకోండి. అన్నీ బాగా మగ్గించుకోవాలి. మగ్గించిన తర్వాత కొంచెం కరివేపాకు లాస్ట్లో వేసుకోవాలి. ఇవన్నీ పర్ఫెక్ట్గా ఆయిల్లో మగ్గిన తర్వాత మనము నానబెట్టుకున్న శనగపప్పును తీసుకోండి. శనగపప్పు బాగా ఆయిల్లో బాగా మగ్గాలండి, అప్పుడే మనకి కూర టేస్టీగా ఉంటుంది. మనకి ఆయిల్లో మగ్గిన తర్వాత అలా పైన పైన ఆయిల్ తేలడం అలాగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో అప్పుడు మనకి కొంచెం బ్రౌన్ షేప్లోకి మారిన తర్వాత అప్పుడు మనము ఈ లీవ్స్ని వేసుకోవాలి, పాలకూరని వేసుకోండి. ఈ వీడియోని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ఒకసారి ప్రీవియస్ నా ఛానల్స్లోకి వెళ్ళి మిగతా వీడియోస్ని కూడా ఒకసారి చూసేయండి. డెఫినెట్గా మీకు ఏ అట్లీస్ట్ వన్ వీడియో అన్నా మీకు నచ్చుతుంది, మీకు యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకేం లేదండి, ఆ పాలకూరతో వచ్చిన వాటర్తో అవంతా పూర్తిగా మగ్గనివ్వాలి. ఫ్రెష్గా ఉంటే లీవ్స్ అనేవి మనకి ఇలా వాటర్ వెంటనే వచ్చేస్తాయి. సో చూడండి వాటర్ ఎలా వచ్చేసాయో. మన నేనైతే ఏమి వాటర్ యాడ్ చేయలేదు, అవే వచ్చేసాయి. వాటర్ వచ్చి అవి కూడా మొత్తం ఆవిరైపోయిన తర్వాత కూర ఇంకొంచెం మగ్గుతుంది. సో అప్పుడు మనము సాల్ట్ వేయాలన్నమాట. సో తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ సాల్ట్ వేసు వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ అనేవి వస్తాయి. సాల్ట్తో వచ్చిన వాటర్తో అదంతా కుక్ అయ్యేటప్పుడు మనము ఎల్లిపాయలన్నీ పొట్టు తీసుకొని దంచి ఒక నాలుగు వెల్లుల్లి పాయలు వేయండి. కొంచెం ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుందన్నమాట. ఎల్లిపాయలను కూడా మనం తరచూ వంటలలో తీసుకోవడం చాలా మంచిది. ఇప్పుడు మనకి ఆ వచ్చిన వాటర్తో కర్రీ అంతా కూడా మంచిగా కుక్ అయితే పర్ ఏం కాదనమాట. అలా కనుక లేదంటే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ వరకు యాడ్ చేసేసుకొని కొంచెం కారం వేసేసుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ మగ్గిస్తే మాత్రం పర్ఫెక్ట్గా పప్పు అనేది మంచిగా కుక్ అవుతుంది.
ఇప్పుడు అంతా కుక్ అయ్యి వాటర్ అంతా దగ్గర పడిన తర్వాత ఒకసారి పప్పు ఉడికిందో లేదో అని చూసుకోండి. సో మనకి వేసిన శనగపప్పు అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందంటే ఇంకా అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోండి. ప్రజెంట్ ఇప్పుడైతే మంచిగా కుక్ అయిపోయింది, దగ్గర కూడా పడింది కర్రీ. ఇంకా లాస్ట్లో వచ్చేసి ప్రతి కర్రీలో ఈ కరివేపాకు పొడి అయితే వేస్తాను నేను. సో ఇప్పుడు ఇదైతే వేసుకుంటున్నాను. ఇలా కరివేపాకు పొడి వేసుకోవడం వలన కొంచెం స్మెల్ వస్తుందేమో అనుకోవచ్చు, అటువంటిది అయితే ఏమీ తెలియదు, బాగానే ఉంటుందన్నమాట ఫ్లేవర్. అండ్ అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి లాస్ట్కి. కొత్తిమీర కూడా అన్ని కర్రీస్లలో యూజ్ చేస్తే మంచిదన్నమాట. కొంచెం హెపటైట్ అనేది పెరుగుతుంది, ఆకలి అనేది పెరుగుతుంది. అండ్ లాస్ట్కి కూర అంతా ఇలా దగ్గర పడిందనమాట. మనం చపాతీలోకి అయితే కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే తీసుకోవాలి. సో ఇదండి, మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.